తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం వికారాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన బాకారం మల్లయ్యను పీఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల BOMRASPET మండల కేంద్రం ఇన్ఛార్జ్ ఎం కాశీ ఆధ్వర్యంలో ఈరోజు వివిధ ఉపాధ్యాయ సంఘం నేతలు శాలువ కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ టీచర్గా విధులు నిర్వర్తిస్తూ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై సంఘపరంగా నిరంతరం పోరాడుతూ అతను చేసిన సేవలు మరువలేనివని ఉపాధ్యాయ సంఘాల నేతలు గుర్తు చేశారు. ఆయన నిస్వార్థంగా చేసిన సేవలు గుర్తించి జిల్లా గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం సముచితమని, హర్షణీయమని ఉపాధ్యాయ సంఘం నేతలు తెలుపుతూ మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ సన్మాన కార్యక్రమంలో పీఆర్టీయూ మండల అధ్యక్షులు అనిల్ కుమార్, తపస్ మండల అధ్యక్షులు బాకారం చంద్రశేఖర్, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి శివరాజ్, పండిత పరిషత్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఇజాజ్ హైమద్, మండల అధ్యక్షులు మాధవరెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం కుంజ వెంకటయ్య, భవానీ, సుశీల, స్రవంతి, రిజ్వానా, సాయిబా, నరసింహులు, రమేష్, లక్ష్మీకాంతరావు, లక్ష్మణ్, హరికాంత్, కృష్ణ, మధుకర్, నామ్నా మరియు విద్యార్థులు పాల్గొన్నారు.